ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, అదేవిధంగా మీ ఫ్యామిలీ మెంబర్స్కి ఫ్రెండ్స్కి షేర్ చేయండి. దయచేసి అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much.
Chilli73కి స్వాగతం. ఈరోజు మనం ఎగ్ పౌచ్లని ఏ విధంగా తయారు చేసుకోవాలో చూద్దాం. నేను పొయ్యి పైన ఆవిరి పెట్టే గిన్నె పెట్టుకుని నేను ఇప్పుడు 2 గుడ్లు తీసుకుని 2 చిన్న బౌల్లోకి ఈ 2 గుడ్లని నేను చితక్కొట్టి వేసుకుంటున్నాను. ఇది ఫుల్ బాయిల్ మనం చేసుకునేది. ఇది water pouch, full boil egg ఇది. వీటిని మనం ఇలా ఇందులో పెట్టేసుకుందాం. దీనిపైన మనం మూత పెట్టేసుకుని 5 నిమిషాల పాటు మనం వీటిని బాయిల్ అవనిద్దాం. ఇప్పుడు బ్రెడ్కి నేను మైనూస్ యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు మనం ఈ బాయిల్ అయిపోయిన ఎగ్స్ని, ఈ రెండింటిని కూడా మనం బయటకు తీసుకుని ఇందులో ఒక ఫుల్ బాయిల్ ఎగ్ని ఈ బ్రెడ్ పైన పెట్టుకుని ఫస్ట్గా మనం సర్వ్ చేసుకుందాం. చూసారా, పూర్తిగా బాయిల్ అయిపోయింది ఇది. వీటిపైన మనం కొంచెం పెప్పరు, అదేవిధంగా కొంచెం సాల్ట్ని కూడా వేసుకుని సర్వ్ చేసుకుందాం. చూసారా ఎంత బాగా వచ్చిందో. ఇప్పుడు మనం సెకండ్ వన్, రెండో బాయిల్ ఎగ్ ఉంది కదా, దాన్ని మనం ఒక ప్లేట్లో వేసుకుని ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకుని దీంట్లోకి బటర్ వేసుకుందాం. బటర్ మరిగిన తర్వాత మనం దీంట్లోకి ఒక్క వెల్లుల్లిపాయ రెబ్బని తీసుకుని మనం క్రష్ చేసుకుని ఇందులో వేసుకుందాం. ఇవి కొంచెం వేగిన తర్వాత కొంచెం సాల్ట్ని కూడా మనం ఇందులోకి యాడ్ చేసుకుందాం.
అదేవిధంగా పాప్రికాని కూడా మనం వేసుకుని, ఇది జ్యూసీగా ఉండాలి. దీన్ని మనం ఇప్పుడు ఈ ఎగ్ పైన వేసుకుని సర్వ్ చేసుకుందాం. చాలా టేస్టీగా ఉంటుంది, ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. నెక్స్ట్ వన్ వచ్చి ఇప్పుడు మనం బ్రెడ్ని వేడి చేసుకుని పక్కన పెట్టుకుని స్టవ్ పైన ఒక ప్యాన్లో వాటర్ పోసుకుని ఇది మనం హాఫ్ బాయిల్ ఎగ్ని మనం తయారు చేసుకుందాం. ఇప్పుడు నేను ఒక లోతాటి గరిటె తీసుకున్నాను. ఆ గరిటెలోకి నేను ఒక ఎగ్ని చితక్కొట్టి వేసుకుంటున్నాను. ఇప్పుడు మనం ఈ బాయిల్ అవుతున్నటువంటి వాటర్లోకి మనం ఈ గరిటెని తేల్చి పట్టుకోవాలి. ఆ బాయిల్ అవుతున్న వాటర్లో మనం ఈ విధంగా చుట్టూ తిప్పడం వల్ల ఇది చక్కగా బాయిల్ అయిపోవడం అనేది జరుగుతుంది. చాలా తక్కువ టైంలో బాయిల్ అయిపోద్ది. మనం ఇందాక చేసుకుంది ఫుల్ బాయిల్ ఎగ్స్ మనం చేసుకున్నాం. ఇది ఇప్పుడు ఓన్లీ హాఫ్ బాయిల్ ఎగ్. ఇది దించేసుకుని ఇప్పుడు ఈ బ్రెడ్ పైన మనం ఈ హాఫ్ బాయిల్ ఎగ్ని వేసుకుని కట్ చేస్తే చూడండి జ్యూసీగా ఎంత బాగా వచ్చిందో చూడండి. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకుని మనం దీంట్లో కొంచెం ఆయిల్ని వేసుకుని ఒక గుడ్డు తీసుకుని చితగ్గొట్టి మనం దీంట్లో వేసుకున్నాం. ఇది వచ్చి ఆయిల్ పౌచు. ఇది కూడా చాలా సింపుల్. దీంట్లో కూడా మనం హాఫ్ బాయిల్ చేసుకోవాలనుకుంటే ఒకవైపే వేపుకోవాలి, లేదు ఫుల్ బాయిల్ కావాలి అనుకుంటే రెండు వైపులా మనం వేగేటట్టుగా చూసుకోవాలి. ఇది మనం ఫుల్ బాయిల్ చేసుకుంటున్నాం. హాఫ్ బాయిల్ అనుకుంటే వన్ సైడ్ మనం ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. చూసారా, మనం ఇది టూ సైడ్స్ మనం ఫ్రై చేసుకున్నాం. ఇప్పుడు ఇందులో కొంచెం పెప్పరు, అదేవిధంగా మనం సాల్ట్ కూడా వేసుకుందాం. ఇప్పుడు మనం ఆ ప్లేట్లో తీసుకుని సర్వ్ చేసుకుందాం. Thank you.